నాగాయలంక గ్రామం. ఈ నాగాయలంక మండలం నుంచి ప్రతిరోజు కూడా మేము mandali Venkata Krishna Rao గారి విగ్రహానికి పూలమాల అర్పిస్తూ వారిని తలుచుకుని ఈ సంవత్సరం పొడవునా మేము చేస్తామని చెప్పి ఆ మరుసటి రోజు ఐదో తారీఖు నుంచి కూడా మళ్ళీ వచ్చే సంవత్సరం ఆగస్టు నాలుగు వరకు మేము చేస్తామని ఆ రోజు పెద్దలందరూ కూడా ఒక కమిటీకి ఏర్పడి స్వర్ణలత గారు కానీ, చంటి గారు కానీ, దాంతో అందరూ ఒకరి పేరు చెప్పి ఒక పేరు చెప్పకపోతే మరి ఇబ్బంది, కానీ ప్రతి ఒక్కరూ కూడా ఆ రోజున ఒక కమిటీకి ఏర్పాటు చేసుకుని మేము ఈ కార్యక్రమాన్ని నిరంతరం చేయాలి అని చెప్పి వారు చూపించిన ప్రేమకు ముందుగా వారందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. పూర్తయిన సందర్భంగా వారి యొక్క సేవ ఏ విధంగా mandali Venkata Krishna Rao గారి సేవా కార్యక్రమాలు చేసేవారో అలాగే మనం కూడా చేయాలి, ఏదో ఒక కార్యక్రమం వారిని ఉద్దేశించి మనం చేయాలని చెప్పి తర్వాత ఈ రోజున హెల్త్ క్యాంప్ పెట్టడం, అదేవిధంగా యాభై రోజులు, వంద రోజులు ఈ విధంగా వారి యొక్క ప్రణాళిక పెట్టుకుని ఈ రోజు అన్నదానం కార్యక్రమం కానీ ఇవన్నీ కూడా చాలా కార్యక్రమాలు ఏర్పాటు చేసినందుకు ఈ కమిటీ వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకున్నాను. కృష్ణారావు గారి గురించి ఇప్పటికే పెద్దలందరూ కూడా చాలా విషయాలు చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇతర ప్రాంతాల కన్నా కూడా ఈ ప్రాంతంలో పుట్టిన, ఈ ప్రాంతంలో పెరిగినటువంటి వ్యక్తి, ఇక్కడే పుట్టింది, అక్కడ పల్లెవాడైనప్పటికీ కూడా పెరిగింది, మొత్తం అంతా చేసింది ఈ నాగాయలంక మండలంలోనే. మరి రాజకీయంగా ఎదిగినా ఏది ఎదిగినా కూడా ఆ విధంగా ఈ ప్రాంతానికి చాలా దగ్గర సంబంధం మనకి ఉంది. దాన్ని అందరూ కూడా ఈ రోజున గమనించుకుని ఈ రోజు వారి మీద ప్రేమతో ఈ కార్యక్రమాన్ని చేయడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మన గ్రామాలకు వెళ్ళినప్పుడు వారు ఈ రోజుకి కూడా mandali Venkata Krishna Rao గారి సేవల్ని గుర్తు చేసుకుంటారు పెద్దలందరూ. ఇక్కడ చాలా వరకు పెద్దలు ఉన్నారు యువకుల కన్నా కూడా. అంటే దాని అర్థం ఏంటంటే ఇంకా వారి మీద ఎటువంటి ప్రేమ ఉంది అనేది ఈ రోజు మనం అందరూ మనకు కూడా తెలుసు. అటువంటి ఆ విధంగా వారిని గుర్తు చేసుకుంటూ ఇటువంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి కమిటీ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.